తీవ్ర తుఫాన్ దాటికి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చాలా చోట్ల విద్యుత్ అంతరాయం కలగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. తీవ్ర తుఫాన్ తీరం దాటినప్పటికీ రాబోయే ఆరు గంటల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా నీట మునిగి పలు గ్రామాల్లో ప్రజలు సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరూ బయటికి తిరగరాదని గ్రామాల్లో మైక్స్ ద్వారా హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం అనకాపల్లి జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, అసలు అక్కడ తుఫాన్ ప్రభావం ఎలా ఉంది?
గుడ్ మార్నింగ్ గగన. మచిలీపట్నంలోని తీరం దాటిన తుఫాన్ ఉత్తరాంధ్రపై ఎఫెక్ట్ అయితే ఎక్కువగా చూపించే విధంగా ఉంది. అయితే తుఫాను మచిలీపట్నంలోని తీరం దాటడం వల్ల ఉత్తరాంధ్రలోని ఇటు తూర్పుగోదావరి అండ్ విశాఖ జిల్లా, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల మీద ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే గతంలోనే హుదూద్ తుఫాన్ అంత మాదిరిగా లేకపోయినా సరే ఎదురుగాలు ఎక్కువగా ఆ వీచే వీచేటట్టుంటే గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కానీ వీచే అంటే శ్రీకాకుళం, విజయనగరంలోనే ఆ అరటితో అరటి పంట అంతా నష్టమైపోయే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే ఇప్పటికే అనకాపల్లి జిల్లాలోని నిన్న నిన్నటి నుండి విశ్రాంతి వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఇప్పటికే అధికారులు అయితే ఆ చర్యలు అయితే చేపట్టారు. లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకైతే ఇప్పటికే ఇప్పటికే తరలించారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు అయితే చేపట్టారు. అయితే జిల్లా ఎస్పీ కూడా ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల్లోని వెళ్ళి పర్యటించి అక్కడ ఉండే పరిస్థితులు బట్టి కలెక్టర్ కానీ ఆ పరిస్థితులు ప్రభుత్వానికి నివేదిక పంపిస్తానని చెప్తున్నారు కాకన.
ఎస్ నాగేంద్ర, ఇంకా మనం చూసినట్లయితే ప్రజలను బయటికి రావద్దని అప్రమత్తం చేసినట్లు అధికారులు తెలుస్తోంది. దానిపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
అయితే ఇప్పటికే గ్రామాలు తుఫాను ప్రభావితం ముంపు గ్రామాల్లోనైతే ఎస్పీ అధికారులు అయితే మైక్స్ ద్వారా వాళ్ళ అవేర్నెస్ కల్పించి ఎవరు అత్యవసరం అయితేనే సరే రోడ్ల మీదకి రండి, లేదంటే లేదు, రాక రాకుండా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉంటది. ఇప్పటికైతే తుఫాన్ తీరం దాటి దిశ మార్చి ఆ కోస్తాంధ్ర మీద వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడే ఇప్పటికే ప్రజలు ఎవరు రాకండి, మీరు ఎందుకైనా ఏదైనా అవసరం ఉంటేనే రండి, లేకపోతే మాత్రం ఎవరు రావద్దని చెప్పి ఇప్పటికే మైక్స్ ద్వారా ఎస్పీ అయితే అధికారుల చేత సూచనలు అయితే జారీ చేయించారు. అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే తుఫాన్ ఎదుర్కొనేందుకు మాత్రం అధికారులు మాత్రం చర్యలు చేపడుతున్నారు. కానీ.
Yes, thank you for the update Nagendra.